Subscribe to my channel. And also press this bell icon.
మీరు అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని పేరు తీసేసి
అసెంబ్లీ నియోజకవర్గం అభ్యర్థి శ్రీ బొగ్గుల దస్తగిరి గారు 2024 ఎన్నికల్లో మీ యొక్క ఆశీర్వాదాలు బడుగు బలహీన వర్గాల కోసం ఏదైతే ఈ తెలుగుదేశం పార్టీని స్థాపించడం జరిగిందో ఆ ఆశయాలను ఈరోజు అభినవ అంబేద్కర్ గా పేరొందినటువంటి మన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు బడుగు బలహీన వర్గాలకు ఎటువంటి పెద్దపీట వేస్తున్నాడు. ఒక ఉదాహరణగా ఈరోజు సామాన్య కార్యకర్త అయినటువంటి శ్రీ నాగరాజు గారిని, అతి సామాన్యటువంటి శ్రీ దస్తగిరి గారిని ఈరోజు ఎమ్మెల్యే అభ్యర్థులుగా, ఎంపీ అభ్యర్థులుగా మన ముందుకు పంపించడం జరిగింది. కాబట్టి ఈరోజు
పాలకులది అయిపోయింది. వారు వాళ్ళకి ఇచ్చినట్టు కాలం 5 సంవత్సరాల్లో వాళ్ళు కాలం అయిపోయిన తర్వాత ఈరోజు వాళ్ళు ఎన్నో వ్యాఖ్యలు చేస్తూ ఉన్నారు. కానీ 5 సంవత్సరాలలో వాళ్ళు చేసిన అభివృద్ధి ఎవరికన్నా కనపడుతుందా అని నేను మీ అందరినీ సూటిగా అడుగుతున్నాను. ఈరోజు ఎందుకు మాట్లాడాల్సిన వస్తుందంటే గ్రామాల అభివృద్ధి లేదు, గ్రామాలకి ఎలాంటి సమస్యలు కానీ ఏదైనా కానీ ఈరోజు నిధులు కూడా లేవని కూడా నేను తెలియజేస్తున్నాను. ఎందుకంటే వాళ్ళు అభివృద్ధి చేసినామని మాట్లాడుతున్నారు. అభివృద్ధి ఎక్కడ కనపడుతుంది మీకు ఏం అడుగుతున్నాను. గత 5 సంవత్సరాలలో చంద్రబాబు నాయుడు మనకి ఇచ్చినట్టే అభివృద్ధి సంక్షేమాలు ఎన్నో మనకి కావాల్సినట్టు నిధులు మనకి ఎన్నో చేసి ఉన్నాడు. కానీ ఆనాడు పెద్ద ఆయననే ఇంటికి పంపినారు. కానీ మనకి ఇప్పుడు ఏమీ జరగలేదు. పెద్ద ఆయనను పంపిన తర్వాత.
నష్టపోయిన వాళ్ళము పేద ప్రజలమని కూడా మీ అందరికి తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనము ఈ రోజు మన కాళ్ళని మనం నిలబడి బతకగలగాలంటే ఈరోజు చంద్రబాబు నాయుడు అనే వ్యక్తిని ముఖ్యమంత్రి సీట్లో కూర్చోబెట్టనే మనందరం మన కాళ్ళ మీద సురక్షితంగా బతకగలుగుతామని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఈరోజు అరక్షణ పాలన ఎంతో గ్రామాలలో చేస్తుంది. మన రాష్ట్రాన్ని ఎంతో విభజించి వీరు చేసినట్టు అరాచకాలని అణిచివేయాలంటే, వీళ్ళని ఇంటికి పంపాలంటే మనందరం ఏం చేయాలని మీ అందరిని అడుగుతున్నాను. రేపు 13వ తారీఖు నాడు మనందరం కలిసి ఉమ్మడి అభ్యర్థులైనటువంటి వారికి మనము సైకిల్ గుర్తుకు ఓటేసి అఖండ మెజారిటీతో గెలిపించి, మీ అందరినీ భారీగా మెజారిటీతో గెలిపించి మన గ్రామాలు అభివృద్ధి చేసుకోవాలంటే అవసరం మనందరిలో ఉందని కూడా తెలియజేస్తున్నాను. ఎందుకంటే గతంలో వాళ్ళు సంపాదించిన ఆస్తి అని మీ అందరినీ సూటిగా అడుగుతున్నాను. మనము సంపాదించిన ఆస్తి రిజిస్ట్రేషన్ చేసుకొని వాళ్ళ బొమ్మ
ఒక నిమిషం మాట్లాడినా, ఒక నిమిషం మాట్లాడినా, పోనండి పోనండా, నువ్వు మాట్లాడు, ఈయన మాట్లాడు.
పట్టుకోండి, సెంటర్ సెంటర్ ఆయన మాట్లాడతాడు.
నాగరాజన్న గారికి, అలాగే మన గ్రామం పక్కనున్న పసుపుల వ్యక్తి సైకిల్ గుర్తు, సైకిల్ గుర్తుకి ఓటేస్తే మనిషి చెప్తాడు, ఈసారి ఎమ్మెల్యే గెలిపిస్తే చెరువును కాపాడతారంట, 2013లో ప్లాట్లు ఇస్తారంట. ఎక్కడ ఎమ్మెల్యే? వైసీపీ ఎమ్మెల్యే కాదా? వైసీపీ ప్రభుత్వం కాదా? వాళ్ళని గెలిపిస్తే ఇస్తారంట. నమ్మడానికి బీతాండ్ర ప్రజలు అంత అవివేకులు కాదు. ఈసారి గుర్తు బీతాండ్రపాడులో సైకిల్ గుర్తు గుర్తు పెట్టుకోండి రాజా. అర్థమైందా? ఇక్కడ వచ్చినటువంటి నా సోదరి సోదరిమణులకు, బీతాండ్రపాడు గ్రామ ప్రజలకు.
ఈరోజు మన బీతాండ్రపాడు గ్రామానికి విచ్చేసిన Janasena party, Telugu Desam party, BJP party ఉమ్మడి అభ్యర్థి శ్రీ బొగ్గుల దస్తగిరి గారికి, మన లోక్సభ అభ్యర్థి బస్తిపాటి నాగరాజ్ సార్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నా. ఈరోజు మా పార్టీ అధ్యక్షులు శ్రీ పవన్ కళ్యాణ్ గారు ఒక నినాదంతో ఈ ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకూడదు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని గద్దెదించాలా అనే ఆలోచనతో ఈ పొత్తులో భాగంగా ఒక మెట్టు దిగి ఈ పొత్తుని ముందుకు తీసుకెళ్లిన నాయకుడు మా నాయకుడు శ్రీ పవన్ కళ్యాణ్ గారు. నేను ఈ వేదిక ద్వారా తెలియజేస్తున్నా. మరి మొన్ననే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు గూడూరు సభలో, ప్రజాగళం సభలో మన గంగమ్మ చెరువు గురించి వ్యక్తం చేశారు. ప్రజలారా, తాండ్రపాడు గ్రామ ప్రజలారా, మనకి తాగునీటి సాగునీటి సమస్య భయంకరంగా ఉంది. సో ఈ గంగమ్మ చెరువు సమస్యను చంద్రబాబు గారు చేపడతారని ఆ వేదిక ద్వారా తెలియజేస్తున్నారు. కాబట్టి సిట్ గాని సిఐడి ద్వారా దాన్ని ప్రభుత్వం వచ్చినాక, ఉమ్మడి ప్రభుత్వం వచ్చినాక దాని మీద చర్య తీసుకుంటారని వారు వ్యక్తం చేశారు. కాబట్టి మరి ముఖ్యంగా మన నియోజకవర్గంలో బలమైన నాయకుడు డి విష్ణువర్ధన్ రెడ్డి గారి నాయకత్వంలో మనకి ఉమ్మడి అభ్యర్థులు, మరి ముఖ్యంగా మనకి మన కర్నూలు మండలం
చెప్పేదేమంటే ఈ వేదిక మీద ఉన్నటువంటి అందరికీ నేను మీ ఊరు ఎంపీటీసీ అయినటువంటి మద్దిరెడ్డి, నేను ఇద్దరు ఒకటే క్లాస్, అంటే ఎంపీటీసీ ఇద్దరు ఎంపీటీసీలు. తర్వాత సర్పంచ్ కూడా మీ జైల్లో మేమంతా కలిసి నడిచాం రాజకీయంగా. విష్ణువర్ధన్ రెడ్డి గారి బలమైన నాయకత్వంలో మేమంతా ఒక ట్రావెల్ చేశాం. ఈరోజు మీ ఊరికి ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ వచ్చి ఈ సెంటర్లో నిలబడి మాట్లాడుతున్నారంటే ఒకసారి ఆలోచించండి. రేపు పొద్దున మీకు ఏ సమస్య ఉన్నా కూడా ఒక ఎమ్మెల్యే, ఎంపీ అవలీలగా మీ కాడికి వచ్చి ఏ పని చేయడానికి సిద్ధంగా ఉంటారని చెప్పేసి తెలియజేస్తున్నాను. అంతేకాక నేను జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి ఒక్క లైనే చెప్తా, ఎక్కువేం లేదు. ఎందుకంటే గత ఎలక్షన్లో ఏం జరిగిందమ్మా, వాళ్ళమ్మ విజయమ్మ బైబిల్ పట్టుకొని చర్చి కాడికి వచ్చి మా కొడుక్కి తండ్రి లేడు, ఒకసారి ఓటు వేయండి అని అడిగింది. వాళ్ళ చెల్లెలు శర్మిలారెడ్డి ఏం చెప్పింది, మా నాయన కంటే ఎక్కువ చేస్తాడంట మా అన్న, ఒకసారి మా అన్నకు ఓటు వేయండి అని చెప్పి ఆమె తిరిగింది రోడ్డు పైన. ఈ సంవత్సరం ఏమంటారు, మళ్ళీ ఎలక్షన్ వచ్చేసరికి కొంగు పట్టుకొని మా అన్నకి ఓటు వేద్దండి, ఓటు వేద్దండి అని చెప్తారు. అవునా కాదా? అవునా కాదా? అంటే ఒక కుటుంబంలో ముగ్గురు పరిపాలించలేని వ్యక్తి మన రాష్ట్రాన్ని పరిపాలించగలుగుతాడా? కుటుంబంలో ముగ్గురు పరిపాలించలేని మనిషి మన రాష్ట్రాన్ని పరిపాలించగలుగుతాడు? పరిపాలించలేడు. కాబట్టి అసమర్థ సీఎం. కాబట్టి నేను చెప్పేది ఏమంటే సోదరులారా, మన బండమీద తాండ్రపాడు బాగుపడాలంటే, మన బండమీద తాండ్రపాడు బాగుపడాలంటే ఖచ్చితంగా ఈ ఊళ్ళో రెండు సమస్యలు ఉన్నాయి. పాటల సమస్య, చెరువు సమస్య. ఆ సమస్య నేను చెప్తున్నా కదా, నేను చెప్తున్నా ఈ సమస్యలు ఆ గుడి పరిష్కారం అయితేనే ఆంజనేయ స్వామి గుడి సాక్ష్యం చెప్తున్నా, వాస్తవంగా చెప్తున్నా నేను. రాబోయే రోజుల్లో ఒక ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఎవరు పసుపుల నుంచి ఎమ్మెల్యే, పంచలింగాల నుంచి ఎంపీ, ఎక్కడి ఒకటే మండలం, కర్నూలు కూదమేరు దూరం రెండు. ఎప్పుడు రమ్మంటే అప్పుడు వస్తాం, మీరు ఎప్పుడైనా రావచ్చు అక్కడికి. కాబట్టి మన సమస్యల పరిష్కారానికి అంతిమ దినం అతి తొందరలో ఉంది ఇంకా. కాబట్టి సోదరులారా మీరంతా విజ్ఞులుగా ఆలోచించండి, ఒక్క ఓటు కూడా మిస్ కావద్దు ఇక్కడ. ఎందుకంటే బండమీద తాండ్రపాడు నుంచి ఖచ్చితంగా అఖండ మెజార్టీ రావాలా, తెలుగుదేశం పార్టీ ఖచ్చితంగా రావాలా. కాబట్టి మనకు ఎందుకంటే నేను మధ్య గురించి చెప్పాను, ఇదివరకే మధ్య గురించి చెప్పాను. నేను మొత్తం ఎంపీటీసీలు నవ్వుతూ. మీ సమస్యల పరిష్కారంలో విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక మాట చెప్పమన్నారు. విష్ణువర్ధన్ రెడ్డి గారు ఒక మాట చెప్పమన్నారమ్మా. మీ గ్రామ సమస్యల విషయంలో మీ ఊరు రచ్చబండ దగ్గరికి ఎమ్మెల్యే దస్తగిరి కానీ ఎంపీ నాగరాజు కానీ విష్ణువర్ధన్ రెడ్డి గారి సమక్షంలో కలెక్టర్ని తీసుకుని వచ్చి మీ గ్రామ రచ్చబండ మీద కూర్చోబెట్టి మీ చెరువు సమస్య, మీ కాలనీ సమస్య ఖచ్చితంగా పరిష్కరిస్తానని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తూ, ఎందుకంటే సమయాభావం వల్ల నాకు ఇతరత్ర చాలా చాలా ఉన్నాయి కాబట్టి మీరు ఎంత సెలవు ఇస్తే నేను వెళ్ళిపోతానమ్మా. దయచేసి నేను సెలవు ఇస్తూ నెక్స్ట్ ఎమ్మెల్యే సార్.
గ్రామస్తుని అంటే మీకు కూతవేటు దూరంలో ఉన్నటువంటి పసుపుల గ్రామ వాసిని, అంటే నేను ఇక్కడే చదువుకున్నటువంటి వ్యక్తిని, అంటే ఇక్కడ కూడా నా యొక్క క్లాస్మేట్లు చాలా మంది ఉన్నారు. అంటే సీనియర్లు జూనియర్లు విజ్ఞాన పీఠంలో చదివినటువంటి ప్రతి ఒక్కరు నాకు సీనియర్లు జూనియర్లే. అందుకే ఈసారి ఖచ్చితంగా సైకిల్ గుర్తుపై ఓట్లు వేసి 2 ఎంపీ నాగరాజన్న గారికి అలాగే బొగ్గుల దస్తగిరి నాకు 2 ఓట్లు వేయించి 13వ తేదీ ఖచ్చితంగా గెలిపించాలని కోరుకుంటున్నాను ప్రజలారా. అలాగే ఈ రోజు ఎన్నికల శంఖారావం అనే ప్రోగ్రాం ద్వారా డి విష్ణువర్ధన్ రెడ్డి గారి సారథ్యంలో ఈ రోజు మీ గ్రామానికి సందర్శించడానికి వచ్చాము. అలాగే మన యొక్క నారా చంద్రబాబు నాయుడు గారు సూపర్ 6 పథకాలను ప్రవేశపెట్టడం జరిగినది. తల్లికి వందనం పేరుతో 15,000 రూపాయలను, అలాగే 18 ఏళ్లు నిండినటువంటి మహిళలకి 1,500 రూపాయల లాగా నెల నెలకి ఇస్తామంటున్నాడు. అలాగే 3 సిలిండర్లు ఫ్రీ, అలాగే బస్సు ఫ్రీ, అలాగే ఇంటింటికి కుళాయి పథకం కూడా ఫ్రీ. అంటే ఈసారి నారా చంద్రబాబు నాయుడు గారు చాలా ముందస్తు ప్రణాళిక ద్వారా ఆయన ఈ యొక్క నిర్ణయాలను తీసుకుంటున్నారు. అలాగే వృద్ధాప్య పింఛన్లు అయితే 4,000 రూపాయలను, అలాగే హ్యాండిక్యాప్డ్ పెన్షన్స్ అంటే వికలాంగుల పెన్షన్స్ వచ్చేసి 6,000 రూపాయలను, రైతు బంధు స్కీమ్ కింద 20,000 రూపాయలను, 5 సంవత్సరాలలో 20 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామంటూ నారా చంద్రబాబు నాయుడు ప్రవేశపెట్టాడు ఈ సూపర్ 6 పథకంని. ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్ గవర్నమెంట్ ఏం చేస్తుంది ప్రజలారా, మీకు అర్థమై ఉంటది. ఇక్కడ ఉన్నటువంటి నాయకులు అలాగే రాష్ట్రం మొత్తం ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ నాయకులని చాలా చిత్రవద చేస్తూ, అలాగే ఇసుక దోపిడీ, మట్టి దోపిడీ, అలాగే గూండాయిజం, రౌడీజం పెచ్చిమీరిపోయింది ఈ రాష్ట్రంలో. అలాగే మద్యం మాఫియా, గూండాయిజం, అలాగే ఈ యొక్క స్పిరిట్ వేసి మందులో చాలా చాలా కల్తీ మందు మద్యం తయారు చేసి ఎంతో మంది ప్రాణాలని బలి తీసుకుంటున్నారు. అలాగే ఎస్సీలనైతే 166 మందిని చాలా చిత్రవద చేసి చాలా మందిని చంపేస్తారు. బీసీలను కూడా అలాగే చిత్రవద చేసి చంపేస్తున్నారు. అంటే ఈ రాష్ట్రంలో గూండాయిజం, రౌడీజం పాలన కొనసాగుతుంది తప్ప ఎక్కడ కూడా ప్రజాస్వామ్యబద్ధంగా ఎక్కడ కూడా పరిపాలన కొనసాగిస్తలేదు ఈ వైఎస్ జగన్మోహన్ ఎందుకు ఇలాంటి లక్షణాలు ఉన్నాయంటే అతని యొక్క తాతగారైనటువంటి రాజారెడ్డి రాజ్యాంగం, రాజారెడ్డి చేసే పనులనే ఇతడు కూడా ఇక్కడ ప్రజాస్వామ్యంలో ఆయన ఒక బూచిగా తయారయ్యి ఇలాంటి కార్యక్రమాలు చేస్తున్నాడు. రాజారెడ్డి రాజ్యాన్ని అమలు పరుస్తూ ఈ భారతదేశంలో ఎక్కడ లేనటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అప్రజాస్వామికంగా ఈ ప్రజాస్వామ్యాన్ని కుంగబొడుస్తున్నారు. అంటే ఇలాంటి వ్యక్తులని మనము త్వరలోనే సాగనంపాలని కోరుకుంటున్నాను ప్రజలారా. ఒక్కసారి.